విజయవాడలో ఇద్దరు, సిద్దిపేటలో నలుగురితో ప్రారంభమైన హనుమాన్ దీక్ష నేడు ప్రపంచవ్యాప్తంగా వ్యాప్తి చెందిందని, దీనికి హనుమాన్ దీక్ష పీఠాధిపతి శ్రీ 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 దుర్గాప్రసాద్ స్వామీజీ కఠోర దీక్షయే కారణమని సంతోషిమాత దేవాలయ ప్రధాన అర్చకులు రామకృష్ణ, హనుమాన్ దీక్ష మండలి సభ్యులు గ్యాదరి పరమేశ్వర్ అన్నారు. సిద్దిపేట జిల్లా కేంద్రంలోని సంతోషిమాత దేవాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆలయ కమిటీ సభ్యులతో కలిసి వారు మాట్లాడారు. ఈ నెల ముప్పై అక్షయ తృతీయ రోజున శ్రీ దుర్గాప్రసాద్ స్వామీజీ చేతుల మీదుగా సిద్దిపేట సంతోషిమాత దేవాలయ ప్రాంగణంలోని అభయాంజనేయ స్వామి దేవాలయంలో ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహిస్తున్నామన్నారు. అలాగే అదే రోజున ఉదయం ఆరు గంటలకు దుర్గాప్రసాద్ స్వామీజీ చేతుల మీదుగా అర్ధమండల దీక్ష చేపడుతున్న స్వాములకు మాలధారణ కార్యక్రమం ఉంటుందని తెలిపారు. అనంతరం పూర్ణాహుతి, అన్నప్రసాద వితరణ కార్యక్రమాలు ఉంటాయని, ఈ కార్యక్రమంలో హనుమాన్ స్వాములు, భక్తులు పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేయాలని కోరారు. ఈ సమావేశంలో సంతోషిమాత దేవాలయం మాజీ చైర్మన్లు తమ్మిశెట్టి వీరేశం, మంకాల నవీన్ కుమార్, మాజీ ఆలయ కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
శ్రీ సంతోషిమాత దేవాలయం పటేల్పూర వీధిలో అమ్మవారి ఆలయంలో ఉప ఆలయంగా శ్రీ అభయాంజనేయ స్వామి దేవాలయం ఇక్కడ ఉంది. స్వామివారికి కూడా విశేష పూజలు అందుకుంటూ ప్రతి మంగళవారం, శనివారం స్వామివారికి విశేషమైనటువంటి పూజలు ఈ యొక్క ఆలయంలో అభయాంజనేయ స్వామికి నిర్వహిస్తాం. దానిలో భాగంగా ఈ సంవత్సరం హనుమాన్ దీక్ష పీఠాధీశ్వరుడు ఈ ఆంజనేయ స్వామి యొక్క మాలని మన అందరికీ పరిచయం చేసినటువంటి పూజ్యులు పీఠాధీశ్వరులు శ్రీ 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 దుర్గాప్రసాద్ స్వామివారు ఈ సంవత్సరం అర్ధమండల దీక్ష వారి చేత మాల కార్యక్రమాన్ని ఇక్కడ వారు నిర్వహించాలి అని వారిని ప్రార్థిస్తే ముప్పయో తారీఖు వారు అర్ధమండల దీక్ష మాల వేయడానికి స్వామివారి ఇక్కడికి విచ్చేస్తున్నారు. ఓం శ్రీరామ దూతాయ నమః ఈ మంత్రాన్ని కొన్ని కోట్ల జప అనుష్ఠానం చేసినటువంటి మహానుభావులు శ్రీ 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 దుర్గాప్రసాద్ స్వామివారు. వారు ఆ ఆంజనేయ స్వామి యొక్క దీక్షని ప్రారంభం చేసినటువంటి మహానుభావులు కనుక వారి చేత ఈ సంవత్సరం సంతోషిమాత ఆలయంలో ఇరవై ఒకటవ రో ఇరవై ఒక్క రోజు అర్ధమండల దీక్షాధారణ వారి శ్రీహస్తముల మీదుగా వేసేటువంటి భాగ్యం ఈ సంవత్సరము మన హనుమత్ స్వాములందరికీ కూడా కలిగింది. ఈ యొక్క భాగ్యాన్ని అందరూ కూడా వినియోగించుకొని ఆ ఆంజనేయ స్వామి యొక్క కృపకు పాత్రులు కావలసిందిగా అందరికీ హనుమత్ స్వాములు అందరికీ కూడా ఆహ్వానాన్ని తెలియజేస్తూ.
సిద్దిపేటకు వచ్చి అర్ధమండల దీక్ష మాలాధారణ కోరం అందరం సిద్దిపేట ప్రాంతంలో ఉన్న భక్తజనాలందరూ రిక్వెస్ట్ చేస్తే రేపు తాను అమూల్యమైన సమయాన్ని ఇచ్చి మన ఆలయానికి వస్తున్నారు కనుక ఈ పరిసర ప్రాంతాల్లో ఉండే ఆంజనేయ స్వామి భక్తులు ಎಲ್ಲరూ కూడా మాల వేసుకోవడానికి, ఎందుకంటే నలభై సంవత్సరాల క్రితం శ్రీ దుర్గాప్రసాద్ స్వామీజీ గారు ఒక మాలకు రూపకల్పన చేసి మాల వేసుకుందామనే ఆలోచనతోటి మొదలు పెడితే విజయవాడలో ఇద్దరు, మన సిద్దిపేట పట్టణంలో నుంచి ఆరుగురు, దాదాపు ఎనిమిది మందితోటి నలభై సంవత్సరాల క్రితం స్టార్ట్ అయిన దీక్ష ఇంతింతై వటుడింత అన్నట్టు లక్షలు కోట్లలో ఎల్లలు దాటి రాష్ట్రాలకు రాష్ట్రాలు దాటి ఇతర దేశాలకు కూడా వెళ్ళినటువంటి ఇంత దీక్షను మహోన్నతంగా దినదినాభివృద్ధి చెందుతూ లక్షల కోట్ల జనాలతో మాల లేపిస్తున్నటువంటి స్వామీజీ గారు రేపు సిద్దిపేటకు వస్తున్నారు కనుక ఆయన చేతుల మీదుగా మాల వేసుకుంటే చాలా బాగుంటుందని తెలియజేస్తూ అఖిల భారత హనుమత్ దీక్ష సేవా సమితి మిమ్మల్ని అందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నది. వీలైతే రేపు వచ్చి స్వామీజీ వారి చేతుల మీదుగా మాల ధారణ చేసుకొని పునీతులు కావాల్సిందిగా సవినయంగా వేడుకుంటున్నాం. హనుమత్ దీక్ష పీఠాధిపతుల గారికి సిద్దిపేట తరఫున స్వాగతం సుస్వాగతం తెలియజేస్తున్నాం.